నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, సింగరేణి C&MD సుడిగాలి సందర్శన. రెండో రోజు గోదావరి నదీ తీరాన మినీ జాతర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani నగర శివారులోని గోదావరి నదీ తీరాన సమ్మక్క సారలమ్మ మినీ జాతర ఘనంగా జరుగుతుంది. భక్తులు హాజరై వనదేవతలకు మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ మినీ జాతర రెండో రోజుకు చేరుకుంది. సింగరేణి బొగ్గుకు మార్కెట్లో డిమాండ్ పెరిగిన నేపథ్యంలో బొగ్గు ఉత్పత్తిని సాధించడానికి, విధి నిర్వహణలో విషయంగా ఉద్యోగులను ఉత్తేజపరచడానికి ఈ ఆకస్మిక పర్యటనను పలు ఏరియాల్లో జరుపుతున్నామని, సింగరేణిలో అత్యధిక ఉద్యోగులున్న రామగుండం, శ్రీరాంపూర్, బెల్లంపల్లి, మందమర్రి ఏరియాల్లో ఉద్యోగులతో మాట్లాడామని సింగరేణి C&MD Balaram Naik అన్నారు.
ఈరోజు రామగుండం రీజియన్లో డైరెక్టర్లు ఎన్వి సూర్యనారాయణ, కొప్పుల వెంకటేశ్వర్లతో కలిసి సుడిగాలి సందర్శన చేశారు. ఉద్యోగులతో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా జీడీకే 11 ఇంక్లైన్, OCP 3, OCP 5లను సందర్శించారు. అక్కడ ఉద్యోగులతో ముఖాముఖి చేపట్టారు. జీఎం ఆఫీస్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. C&MD వెంట సింగరేణి జీఎంలు లలిత్ కుమార్, బి వెంకటయ్య అధికారులు ఉన్నారు.
జై సింగరేణి! జై సింగరేణి! జై సింగరేణి! జై జై సింగరేణి! జై జై సింగరేణి! జై జై సింగరేణి!
మీకు చెప్పే బాధ్యత. మరి దీనిపైన మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో మీరు చెప్పండి. ఓకే, మరి ఇందాక అనుకున్నాం కదా, ఓకే, అటు తర్వాత ఇది బిగ్గెస్ట్ మైన్, పెద్ద మైన్ అన్నీ అనుకున్నాం, అంతా కరెక్టే. మరి ఇది కూడా కరెక్టే కదా. రూపాయి లాభం వస్తుంది చెప్పండి మరి నాకు. టన్నుకి ఎంత? రూపాయి. ఒక్క రూపాయి అయినా లాభం వస్తుంది చెప్పండి మరి. మీరే చెప్పండి. టన్నుకు ప్రశ్నించకపోతే అంటాడు, ఆల్రెడీ సీఎండీ ఉండి ఆ రోజు ఏం చెప్పిండు, మాకు చెప్పాల్సింది కదా, మాకు జాగ్రత్తగా చేయాల్సింది కదా, మాకు తెలియకుండా పాయే, ఎవరు చెప్పలే, మా జీఎం చెప్పలే, మా ఏజెంట్ చెప్పలే, మేము అనుకున్నాము.
2 రోజులుగా మనము సింగరేణిలోనే ఎక్కువ మంది కార్మికులు ఉండేది మన రామగుండం, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ఏరియాస్లో. ఇక్కడ దాదాపుగా 30,000 మంది కార్మికులు ఉద్యోగాలు చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ మైన్స్ కానీ, ఓపెన్ కాస్ట్ మైన్ కానీ మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి కార్మికులు, ఉద్యోగులు మనం ఎన్ని గంటలు పని చేస్తున్నాము, ఇప్పుడు దానికంటే పని గంటలని ఇంప్రూవ్ చేయడం వల్ల కంపెనీ యొక్క లాభాలు పెరుగుతాయి, ప్రొడక్షన్ పెరుగుతుంది, డిస్పాచెస్ పెరుగుతుంది, అండ్ ఓబీ కూడా పెరుగుతుంది. దీంతో పాటు మనకి ఇప్పుడు ఎండాకాలం ఇప్పటికే స్టార్ట్ అయింది. మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులో ఈ యొక్క డిమాండ్, కోల్ డిమాండ్ బాగా పెరిగింది. ఈ టైమే మనకు దాదాపు June, July, August, September ఒక 4 నెలల పాటు మనకు బొగ్గుకు పెద్ద డిమాండ్ ఉండదు. ఏదైనా కంపెనీ ఇంకా అభివృద్ధి చెందాలంటే మన ప్రొడక్షన్ నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అనేది చాలా కీలకము. అలాగే ఇప్పుడు దాదాపుగా మనము పవర్ డిమాండ్ చూశారు.
ప్రతి సంవత్సరము మార్చి నెలలో మనము హైయెస్ట్ డిమాండ్ అనేది అవుతుండే. కానీ మొన్న మన తెలంగాణ జెన్కోస్ చూస్తే, ట్రాన్స్కోస్ చూస్తే, మొన్న ఫిబ్రవరికి ఆ డిమాండ్ మన గత ఏడాది డిమాండ్ను దాటేసాము. అందుకోసమని ఎప్పుడైతే థర్మల్ విద్యుత్కి ఉత్పత్తికి కావాల్సిన బొగ్గు ఇప్పటికే 100% చేస్తున్నాము. అన్ని థర్మల్ పవర్ ప్లాంట్ దాకా దాదాపుగా 15 నుంచి 20 రోజులు సరిపడా బొగ్గు నిల్వలు ఉన్నాయి. దీన్ని మరింతగా పెంచేందుకు ఈ యొక్క పర్యటన దోహదపడుతుంది. దాంతోపాటు మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా కొద్దిగా తగ్గడం వల్ల ఈ భారము మిగతా జెన్కోస్ పైన పడకుండా అవి కూడా జెన్కోస్ కానీ ట్రాన్స్కోస్ కొంత అభివృద్ధి వచ్చి ప్రజలకు కూడా ఈ విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా పడటానికి మన యొక్క ఎఫిషియన్సీ దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క విజిట్ను చేసుకున్నాము. ఇది దాన్ని దాదాపు కార్మిక చైతన్య యాత్రగా కూడా అనుకున్నాము. దీంతోపాటు ప్రతి అండర్ గ్రౌండ్ మైన్, ప్రతి ఓపెన్ కాస్ట్ మైన్ దగ్గర వెళ్ళేసి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఏమి చెప్పండి, లేకుంటే బోర్డ్స్ లేవా, టబ్స్ లేవా, లేకుంటే మీకు స్టవింగ్ మెటీరియల్ లేదా, లేకుంటే మీకు డోజర్ కావాలా, డంపర్లు కావాలా, ఏ సమస్యలు ఉన్నాయి. లేకుంటే మొన్న చూసాము ఇది IK1లో అక్కడ chair car system, man ride system రాలేదు, దాన్ని త్వరితంగా పూర్తి చేయడం. అండ్ ఇట్లా మనం ఓన్లీ ఈ పర్యటన అంతకుముందు ఏం చేసేవాళ్ళమంటే జనరల్ మేనేజర్ కానీ మన PO వరకే are agent వరకే పరిమితం అయ్యేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. మెయిన్ మనకు క్రూషియల్ పర్సన్స్ ఎవరు ఉంటారు, అండర్ గ్రౌండ్లో పనిచేస్తారు కానీ ఓబీలో ఓసీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో ఇంటరాక్ట్ కావడము. మెయిన్ మైన్ మేనేజర్ కానీ, ఆ తర్వాత under manager, assistant manager, Sardar, electrician, trammer, operator, వీళ్ళందరితో ఇంటరాక్ట్ అయింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళ నుంచి నేరుగా ఏమైనా సమస్యలు ఎట్లా ఉంటుంది, దాన్ని అధిగమించడం ఎట్లా, మీరు దానికి సూచనలు ఇవ్వండి. నాకు ప్రొడక్షన్ కావాలా, సేఫ్టీ కావాలా, మీకు కావాల్సిన చేయండి. ఇమ్మీడియట్గా వీటిని అన్నీ వీళ్ళు చెప్పినవన్నీ కూడా మనం నోట్ చేసుకొని మళ్ళీ కార్పొరేట్లో ఇంకో రివ్యూ పెట్టుకొని దీనిపైన అన్ని నిర్ణయాలు ఎప్పటికప్పుడు మొత్తము ఇవి శాంక్షన్స్ అప్రూవల్ ఇచ్చేసేసి ఇటు ప్రొడక్షన్కి అండ్ ఇటు డిస్పాచెస్కి అండ్ OB overall profitability quality పెంచడానికి ఈ పర్యటన బాగా దోహదపడుతుంది.
అగ్రవర్ణాలకు పెద్దపీట వేసే బీజేపీ, దొరల పాలనకు ప్రాధాన్యతనిచ్చే బీఆర్ఎస్ రెండూ ఒకటే. రాష్ట్రంలో ఘనమైన పాలనను అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఉందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
యావత్ తెలంగాణ ప్రజలు, బలహీన వర్గాల వారు, ఇలా భారతదేశంలో 60% కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి, 60 కాదు, టు బి ఫ్రాంక్ 70% కంటే పైన బహుజనులు, బీసీలు, ఎస్సీలు ఈ భారతదేశంలో సరైనటువంటి న్యాయం జరగాలి, రిజర్వేషన్స్ ఉండాలి, సామాజిక, ఆర్థిక, ఉద్యోగ, రాజకీయ అన్ని విభాగాల్లో అత్యున్నత స్థాయిలో ఉండాలి. స్వతంత్రం రావడం ఒక ఎత్తు అయితే, స్వతంత్ర భారతదేశం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడో 1931లో ఆ రోజు జరిగినటువంటి కులగణన, జనగణనలో ఇచ్చినటువంటి సంఖ్య తప్ప ఆ తదుపరి ఏ రోజు ఎక్కడ ఏమీ జరగలేదు. ఈరోజు మా దేశ కాంగ్రెస్ పార్టీ నాయకులు, భారతదేశ ప్రతిపక్ష నాయకులు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్రల భాగంగా ప్రతి రాష్ట్రంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అన్ని రాష్ట్రాల్లో పాదయాత్రలు చేసి ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని స్వయంగా వాడవాడ ఊరూరున తెలుసుకొని ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాతినిధ్యాన్ని, ఈ దేశ అసలు స్వరూపాన్ని ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలి. ఇది ఎప్పుడో జరగాల్సింది, ఇప్పుడు జరగాల్సిన అవసరం, సమయం వచ్చింది, జరగాలని ఒక సంకల్పంతో ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ కార్యక్రమాన్ని దేశమంతా కూడా కేంద్ర ప్రభుత్వం మొదలు పెట్టాల్సిన అంశాన్ని మరి రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు ఈ రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో ఎవరు ఊహించని విధంగా వర్గీకరణ చేసి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రానికి ఇవాళ ఆచరణ పెట్టినటువంటి ఒక భారతదేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ప్రభుత్వం ఇవాళ ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాస్వామ్య తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దాంతోపాటు బీసీ కులగణన దాదాపుగా ప్రతి ఒక్క రాష్ట్రంలోని ప్రతి జిల్లాల్లో, ప్రతి ప్రాంతాల్లో 150 ఇండ్లకు ఒక ఎమ్యూనరేటర్ను పెట్టి, వారికి ఒక సూపర్వైజర్ సిస్టమ్ పెట్టి, 2024 నవంబర్ 11 నుంచి 25 వరకు 50 రోజుల పాటు సర్వే జరిగింది మొన్న. ఇది కూడా అద్భుతం. భారతదేశంలో మన రాష్ట్రంతో పాటు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి బీసీలను వారి యొక్క కుల గణన చేసి వారి సంఖ్యను, వారి బలగాన్ని, వారి బలాన్ని, వారికి రావాల్సిన న్యాయం చేయాల్సిన రిజర్వేషన్ ఏర్పాటు చేసే దిశగా ఈ ప్రభుత్వం కసరత్తు చేసింది. 100 కోట్ల పైన దీన్ని వెచ్చించి దాదాపు 1,00,000 పైన మంది దీంట్లో భాగస్వాములను చేసి ఈ ప్రక్రియను పూర్తి చేసింది. చేసిన తర్వాత ఒకరోజు అసెంబ్లీ కార్యాచరణను పెట్టి అందరి అభిప్రాయ సేకరణ తీసుకొని దీన్ని ఇంకా మీరు చెప్పినటువంటి ఆలోచనలు తీసుకొని ముందుకెళ్తాం. ఇలా భారతదేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రం ఇలా బీసీ కుల గణన చేసింది. బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే కార్యక్రమంలో ఒక బంగారు బాట నేసింది భవిష్యత్ తరాలకి. ఇలా రోడ్ వేసే కార్యక్రమం చేద్దాం, ఇంకా దాంట్లో మార్పులు చేద్దాం, మీకున్న అనుభవంతో సలహాలు చెప్పండి, ఏదైనా తప్పిదాలు ఉంటే చెప్పండి, స్వీకరిస్తాం, మళ్ళీ కూడా చెప్తామని చెప్పండి. ఒక చరిత్రాత్మకమైనటువంటి రోజుగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క నిర్ణయాన్ని మనం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగలా జరుపుకున్నాం. పూర్తిగా అణగదొక్కేటువంటి కార్యాచరణ ఉందంటే అది కేవలం బీజేపీ పార్టీలోనే ఉంటుంది. ఇలా బీజేపీ పార్టీ ఒక అగ్రవర్ణాలను పెంచి పోషించే పార్టీ, మత కలాలను పెంచి పోషించేటువంటి పార్టీ. ఇవాళ ఈ దేశంలో బహుజనుల రాజ్యం రావాలి, బహుజనులకు పెద్దపీట వేయాలి, బహుజనులు అగ్రస్థాయిలో ఉండాలి, బహుజనుల బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఉండాలి. సామాజిక, ఉద్యోగ, రాజకీయ ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాల్లో ముందుండాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇది చేస్తూ ఉన్నాం. రేపు ప్రత్యేక అసెంబ్లీ కార్యాచరణ చేస్తాం. దాంట్లో కూడా తీర్మానం చేసి ఇవాళ 42 శాతానికి ఇప్పుడు అసెంబ్లీ నిర్ణయం తీసుకుందనే విషయాన్ని అధికారికంగా కూడా చెప్పబోతున్న విషయాన్ని మరి తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బంధువులందరినీ కూడా కోరుతా ఉన్నా. అదే మాదిరిగా మా దళిత బంధువులందరినీ కూడా కోరుతున్నా, ఇలాంటి ఒక ఘనమైనటువంటి కీర్తి, భారతదేశానికి ఒక వెలుగు చూపించేటువంటి ఒక కార్యాచరణ తీసుకున్నటువంటి మనం అందరం కలిసి స్వాగతిద్దాం. ఎవరైతే దొరల పార్టీ ఉందో, ఇలా కన్నీరు కారుస్తూ, మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారో, అటు భాజపా ఇటు బీఆర్ఎస్ రెండు ఒకటై ఈరోజు ముందుకు వస్తున్న తీరు, బురద జల్ల చేయాలన్న తీరు, ఇవాళ చేస్తున్న నాయకులను మభ్యపెడుతున్న తీరును తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వాళ్ళందరినీ కూడా సర్వేలు చేసి ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో, ఉదాహరణకు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దొరలు ఎవ్వరు కూడా రాలే. ఎందుకంటే ఆ సర్వేలో ఏమున్నాయో మీకు తెలుసు, ఎవరు రాలేదు. అలాంటి దొరలు ఎవరైతే ఇంకా ఎవరైనా వాళ్ళు ఉన్నారో ఇంకా వారు, లేదా ఇళ్లలో ఉండి లేకుండా బయటికి పోయిన వారు, సమయానికి అధికారులు వచ్చినప్పుడు పనికి పోయిన వాళ్ళు, ఏదో కారణంతో మిస్ అయిన వారు, వీరందరినీ కూడా మళ్ళీ సర్వేలు చేసి ఆయా ప్రాంతాల్లో, దాంతోపాటు వెబ్సైట్లో, ఎంపీడీవీ ఆఫీసులో, ఆన్లైన్లో అన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఇంప్లీడ్ అయ్యేటువంటి దీన్ని కల్పిస్తూ ఇవాళ కుల గణనను మళ్ళీ పూర్తి చేసి ఇవాళ మళ్ళీ అసెంబ్లీ పెట్టి 42% బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలతో పాటు సామాజికంగా ఆర్థికంగా వచ్చేటువంటి రిజర్వేషన్తో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు ఈరోజు పార్టీ 42% రేపు ఏ ఎన్నికలు వచ్చినా జరగబోయే దాంట్లో ఈ రిజర్వేషన్లు కల్పించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారనే విషయాన్ని ఇవాళ గొప్పగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. 8 కోట్ల మందిని 50 రోజుల్లో పూర్తి చేసి ఇవాళ అద్భుతమైనటువంటి ఒక చరిత్రాత్మకమైన కార్యాచరణను రూపొందించినటువంటి ఇలా మంచి ఆలోచించేటువంటి ఒక ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా చరిత్ర చూసేది ఉంటే ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రం నుంచి శివశంకర్ గారు, దాంతో తర్వాత ఇక్కడ చూస్తుంటే రాష్ట్రంలో వి హనుమంతరావు గారు, మల్లికార్జున్ గారు, ఈరోజు కొత్తగా మహేష్ కుమార్ గౌడ్ గారు, మొన్న రాజ్యసభ చూస్తే అనిల్ కుమార్ యాదవ్ గారు, అంతకుముందు చూస్తే భాస్కర్ గారు, గాంధీ భవన్లో క్లర్క్గా పనిచేస్తున్నటువంటి రాపోలు మంది బీసీలు, నాలాంటి వాళ్ళతో పాటు చాలా మందికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అత్యున్నతమైన స్థానంలో పెట్టుకుంటూ వచ్చింది. ఇతర కులాల దళితులకు ఈ రాష్ట్రంలో ఇవాళ బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్న మల్లికార్జున ఖర్గే గారికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు చేసినటువంటి అనేక మంది దళిత నాయకులను భారతదేశంలో అత్యున్నత స్థాయికి తీసుకొచ్చి సర్దార్జీ అయిన జ్ఞాని జైల్ సింగ్ కూడా ఎస్సీ, బాబు జగజీవన్ రామ్ గారు మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ గారు చరిత్ర అంతా చూస్తే కూడా సామాజిక న్యాయం పాటించింది ఎవరైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హాయం. మాట్లాడుతున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న చూస్తా ఉన్నా నేను కూడా ఇక్కడ ఉన్నవారు, ఇక్కడ బీసీ బహుజనులం ఉన్నాం, మనం దళిత బిడ్డలం ఉన్నాం. ఒక గొప్ప దినంగా నేను భావిస్తా ఉన్నాను. మన బాధ్యత అని చెప్తా ఉన్నా, రాజకీయాలకు అతీతంగా ఒక సువర్ణమైనటువంటి ఒక బంగారు భవిష్యత్తు మన తరాలకి ఇచ్చినటువంటి చరిత్ర ఎలా భారతదేశంలో అందరికీ ఒక ఈ యొక్క చరణ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇలా మన బంధువుల దశంగా మారుతుంది. ఒక దిక్సూచిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కనబడుతుంది అనే విషయాన్ని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ చరిత్రాత్మక రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మొత్తం మంత్రివర్గ సభ్యులకు ఈరోజు దక్కుతుందనే విషయాన్ని నుంచి చూస్తా ఉన్నా. ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇదొక భయంకరమైనటువంటి ఒక ఇంత బలమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తులను నేను ఏ రోజు మేము ఊహించలేదు, చూడలేదు అని చెప్పి. నిన్న మొన్నటి వరకు అసలు బీసీలను దగ్గర కూడా రానియనటువంటి వాళ్ళు, గేట్లోకి రానియనటువంటి వాళ్ళు, బీసీల గురించి ఆలోచించని వాళ్ళు ఇలా దళితులను బీసీల పంతన పాట పాడుతూ ఉన్నారు, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నారు. మా కవిత సోదరి వచ్చి మాట్లాడుతూ ఉంది, కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మొన్నటి ఈ ప్రాంతంలో ఒక బీసీ శాసనసభ్యుడే ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడినారా? రాజకీయ లబ్ధి కొరకు కులాల గురించి మాట్లాడే తప్ప ఏ ఒక్క నాయకైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇలా దొరల పార్టీ, బహుజనులను గేటు బయట నిలబెట్టినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకులు అది ఇలా జాతి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. మీలాంటి మేధావులందరూ కూడా ఇవాళ ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక బీజేపీ పార్టీ మోడీ మట్టికే బీసీ. ఎప్పుడైనా ఒక బీసీ కానీ ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడైనా ఇవాళ అన్ని అగ్రవర్ణాలకు సంబంధించిన వారు తప్ప దాంట్లో ఇంకొకరికి చోటే లేదు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.